ఒక నిశ్శబ్దమైన, శాంతమయమైన గ్రామంలో కొండల సన్నివేశంలో అలసిన వయస్సులో ఉన్న ఓ వృద్ధురాలు. ఆమె పేరు క్లారా. ప్రతి ఉదయం భగవంతుని కృపతో గడిపే ఆమె తన భుజాలపై ఓ పురాతన కాడిని మోస్తూ నదివైపు నడిచి పోవడం ఒక పరిపాటిగా మారింది. ఆ కాడికి రెండు మట్టి కుండలు బిగించబడి ఉండేవి. ఒకటి నిశ్చలంగా, పరిపూర్ణంగా నీళ్లు నిలుపగలిగేది. మరొకటి కాలగమనంలో తగిలిన బరువుతో చివరి భాగంలో చీలిక కలిగి ఉండేది. దానివల్ల తను తీసుకువచ్చే నీళ్లలో సగం మార్గంలో కారిపోతుండేది. ఇలా రోజులు, సంవత్సరాలు పాటు క్లారా నదికి వెళ్లి తిరిగి వస్తూ ఉండేది. ఒక ఉదయం చీలిన కుండ లోపలిగానే బాధతో శ్వాస తీసుకుంటూ రెండవ కుండతో చెప్పింది, నేను విఫలమైన కుండను. నా లోపం వల్ల నీళ్లు నిలవవు. నేను ఎవరికీ పనికిరాను. ఆమె ఎందుకు నన్ను మార్చడం లేదు? నేను ఎందుకు ఇంకా ఉపయోగపడుతున్నానో అర్థం కావడం లేదు. పరిపూర్ణమైన కుండ అది పరిపూర్ణ కుండ అని గొప్పగా చెప్పుకుంటూ ఇలా అనింది, నువ్వు నాలాగే పూర్తిగా ఉంటే నువ్వు ఆమెకు నిజంగా విలువైన వాడివి అవుతావు. ఆ బాధతో ఉన్న కుండ చివరకు ఓ రోజు క్లారాను అడిగింది, అమ్మా, నేను బహుశా నీ ఆశలను వమ్ము చేశానేమో. నా లోపం వల్ల ప్రతిసారి నీళ్లు కారిపోతున్నాయి. మీరు నన్ను ఎందుకు మార్చట్లేదు? క్లారా చిరునవ్వుతో ఇలా చెప్పింది, నీవు నీ తప్పు అని భావిస్తున్న ఆ లోపమే దేవుడు ఆశీర్వాదంగా మార్చాడు. నీవు నిన్ను నిరుపయోగంగా భావించిన ఆ చీలిక నాకు దేవుడు ఒక ఆశీర్వాదంగా చూపించాడు. నిన్ను తీసుకువచ్చే మార్గం పక్కన నేను విత్తనాలు చల్లాను. నీవు కార్చిన నీటితో ప్రతిరోజూ అవి నానుతూ పుష్పించాయి. ఇప్పుడు ఆ పూలను నేను దేవుని బలిపీఠం వద్ద ఉంచుతున్నాను. నీవు నీ లోపం ద్వారా దేవునికి సేవ చేస్తున్నావు. ఆ కుండ మౌనంగా మారింది. అది తొలిసారిగా గాఢంగా ఆలోచించింది. తన లోపం ఒక దోషం కాదని, ఒక విధమైన దైవిక ఉద్దేశ్యానికి ఉపయోగపడిందని. ఆ కుండ తన లోపం వెనుక దాగిన గొప్ప ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకుంది. మన జీవితం కూడా ఇలాగే ఉంటుంది కదా? మన లోపాలు, మన కన్నీళ్లు, మన నమ్మకాలు తుడిచిన విరామాలు, ఇవన్నీ దేవుని చేతుల్లో ఉన్నప్పుడు ఓ అందమైన కథగా మారుతాయి. మన బలహీనతలే దేవుని చేతుల్లో బలంగా మారుతాయి. మన చీలికలే దేవుని ఆశీర్వాదాలకు మార్గంగా మారుతాయి. కష్ట సమయాల్లో ఆశ కోల్పోకండి, ఎందుకంటే దేవుడు కనిపించని వాటిలో పనిచేస్తున్నాడు. ఆయన చేయి స్థిరంగా ఉంటుంది మరియు కష్టాల నుండి మంచిని తీసుకురావడంలో ఆయన సమయం పరిపూర్ణంగా ఉంటుంది. మనము ఆయన పిల్లలము, అయిన మన తండ్రి ఆయన అందరిలాగా మన లోపాలను ఎత్తి చూపాడు, మనల్ని సరిదిద్దుతాడు. మరియు దేవుని ప్రేమించువారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు 8:28. మీ లోపాలనైనా దేవుడు వదలడు. అవే ఆయన ఉద్దేశ్యానికి సాధనమవుతాయి. ఇలాంటి మరిన్ని విశ్వాసాన్ని నింపే కథల కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.